మాది త్రిపుల్ ఎస్ హోమ్స్ స్థాపించి దగ్గర దగ్గర పద్దెనిమిది సంవత్సరాలు అయింది. ఈ రెండు వేల పద్నాలుగు నుంచి మన ongole లో ఇండిపెండెంట్ హౌసెస్ దగ్గర దగ్గర తొంభై ఐదు హౌసులు పూర్తి చేసి ఉన్నాము. మొట్టమొదటిగా మా త్రిపుల్ ఎస్ హోమ్స్ తరఫున అపార్ట్మెంటు నిర్మాణం చేయాలని భావించి మొట్టమొదటి ప్రాజెక్టుగా మన పార్లమెంట్ దగ్గర ఈరోజు శంకుస్థాపన చేసుకుంటున్నాము. కాబట్టి దీనిలో మొత్తం ఐదు ఫ్లోర్లు ఉంటాయండి. ఈచ్ ఫ్లోర్కి వచ్చేసేసి పన్నెండు వందల ముప్పై ఎస్ఎఫ్టీ తోటి ఒక డబుల్ బెడ్రూము, మొత్తం ఐదు ఫ్లాట్లు ఉంటాయి. మొత్తం ఐదు ఫ్లోర్లు కలిసి మొత్తం ఇరవై ఐదు ఫ్లాట్లు ఉంటాయి. మా ఎయిమ్ ఏంటంటే మొత్తం ప్రాజెక్ట్ మొత్తం పదిహేను నెలల్లో పూర్తి చేసే ఒకనని. మొట్టమొదటిగా ఈ శంకుస్థాపనకు వచ్చిన మీడియా మిత్రులకి ప్లస్ మిత్రులకి అందరికీ, పెద్దవారికి అందరికీ నమస్కారం అండి.
నమస్కారం అండి. ఇక్కడ పార్లమెంట్ దగ్గర మేము అపార్ట్మెంట్ స్టార్ట్ చేస్తున్నాము, ట్రిపుల్ ఎస్ హోమ్స్. చాలా త్వరగా కంప్లీట్ చేయాలనుకుంటున్నాము. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. అందరూ వచ్చి ఒకసారి సైట్ చూడండి. మీకు నచ్చితేనే అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. హై టెక్నాలజీ తోటి, అన్ని లేటెస్ట్ టెక్నాలజీ తోటి యూజ్ చేసి అపార్ట్మెంట్స్ కట్టాము. ఒకసారి వచ్చి, ఈరోజే భూమి పూజ అయింది. ఒకసారి వచ్చి చూసి, ప్లేస్ చూసి, బ్రోచర్స్ కూడా తీసుకొని మీకు నచ్చితే ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే అందరూ వచ్చి చూడండి. Thank you.
గణపతయే నమః. ధ్యాయామి ఒకటి ధ్యాయామి, ధ్యానర్పయామి, అవాహయామి, ఆసనపయామి. ఆకు తీసుకొని మూడు సార్లు నీళ్లుందా హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. అభివస్త్రాస్వదానిర్షావిదేసుగా పూజమానః అభిచంద్రహిరణ్య విశ్వాంధ్ర దేవసోమ వస్త్రార్థం రెండు సార్లు వేయండి. వస్త్రార్థమక్షతాం సమర్పయామి.
సార్ పూజ చేస్తూ చూడండి పంతులు గారు కొంచెం చెప్పండి.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతయ సహితం ప్రస్తాదు ఆయుష్యమగ్నిపతిం శుక్రం యజ్ఞోపవీతం పరమ.
పూజ చేస్తూ కొంచెం చూస్తూ ఉన్నాను
కార్పెంటర్ వచ్చారా?
అన్న తీస్తున్నా. అయిందన్నా? సార్ మేడం ఇటు చూడండి.
మహాగణాధిపతి నమః. ఆనంద నీరాజనం దర్శయామి. శ్రీ రమారమణ గోవింద హరి. పూర్ణ ఆనంద నీరాజి శివేంద్రియే ప్రతిష్టతి. పలకండి సార్. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమి. ఆవాహయ. పూలు తుంచి పూలు వేయండి. కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేయాలండి, ఎక్కువ వద్దు. ముందు ముందు.
పైన అది అవతల పెట్టు, ఆ చిప్ప అది ఇటు పెట్టు. ఇది కూడా ఇది ఒక రెండు అక్కడే పెట్టండి అంటే అటోటి ఇటోటి కాకుండా ఇది కూడా అక్కడ పెట్టుకోండి, అవి కూడా చివర పెట్టండి.
ఇక్కడ
శకలా అదే నారికేల శకలా నివేదయామి. తాంబూలం తాంబూలాలు నాకండి. తాంబూలం ప్రతిష్ఠితాం తాంబూలాం సమర్పయామి. నీరాజనం. రమణ గోవింద హరి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. పలకండి సార్. ఆదిత్యం చంద్ర భౌమౌ బుధ గృహ గృహజాన్ భానుజం రాహు కేతున్ నత్వాం, తప్పేం లేదులేమ్మా. నత్వాం నిత్యం త్రిసంధ్యాం జగత్ ఉదయ లయ స్థైర్య సంపత్తి హేతుం జ్యోతి చక్రే అశ్వితార అంతరిక్షం మహిత్వా ఉపస్థే దే దేవి యదిదేగ్రమన్నాదమన్నాధ్యాయాదధే. పైనుంచి కింద దాకా పడాలి. ఇదిగో సార్ ఇట్లా చల్లుకుంటారండి. అది భూమిర్భూమ్నా జ్యోతిషాంతరిక్షమహిత్వా ఉపస్థే దేవి యదిదేగ్రమన్నాదమన్నాధ్యాయాదధే ఆయింగౌ పుష్టిరగ్నిదశనం మాత్రం పునః పితరంజ ప్రియం సువః ఆశుషుషానోర్షభోన యుద్మోగనా గణః శోభనశర్షిణీనా సంక్రందనో నిమిషయే భ్యః శోభనశర్షిణీనాం సంక్రందనో నిమిషయేక వీరశతకం సేన అదయత్సాకమింద్రః సంక్రందనేన నిమిషేణ జిష్ణునా యుత్కారేణ దుష్యవనేన దృష్టునా తదింద్రేణ జై తత్తత్సహధ్వం యుధో నరిషు అస్తే నరుష్ణా సైషు అస్తే శనిషంగిభిర్వసి సగ్గస్రష్ట సైంద్రో గణేన. సార్ అది జాగ్రత్తగా చివరి పెట్టుకో, వెలుగుతుల్లా అది ఏకాహారి దగ్గర పెట్టండి, దండం పెట్టుకోండి. సువర్ణ దివ్య మంత్ర పుష్పాం సమర్పయామి. ఆత్మ నమస్కారం. సర్వోపచార
కుమార్ తాత ఒక్క నిమిషం లే, అంతే ఉంది.
సార్ ఆ వడపప్పు కూడా పక్కన పెట్టేసి ముక్కలు చేసి దాంట్లో.